హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మొత్తం చామంతి పూలన్నీ హార్వెస్ట్ చేశానండి. అసలు ఎన్ని పూలు కట్ చేశాను, నా దగ్గర ఎన్ని రంగులు ఉన్నాయి, నేను ఇలా పూలు పూయడానికి ఏం చేస్తాను, ఏం వాడతాను అనేది వీడియోలో మొత్తం చెప్పేస్తాను. వీడియో మొత్తం చూసేయండి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎల్లో కలర్ పువ్వులతో స్టార్ట్ చేద్దామండి. అంతకుముందు welcome back to my channel. ఈ ఎల్లో కలర్ పువ్వులతో స్టార్ట్ చేద్దామండి. మీకు నేను మొన్న పెట్టిన షార్ట్లో చెప్పాను కదా, మా వారు తెచ్చిన చామంతి మొక్కలని. చూడండి, దాని పక్కన మీకు ఒక మొక్క కనిపిస్తుంది కదా, కట్ చేశాను నేను, ఎండిపోయినాయి, అదే అనమాట అది. ఎల్లో దాంట్లో ఎల్లో పెట్టాను, వైట్ దాంట్లో వైట్ పెట్టాను. మళ్ళీ నేను గాజువాక ఆలివా నర్సరీకి వెళ్తాను కదా, కీర్తన ఆలివ్ నర్సరీకి, అక్కడ మళ్ళీ అవి నాకు ఎండిపోయినవి తెచ్చారని మళ్ళీ <laughs> దౌర్జన్యం చేసి కొనిపించుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇవి చూసారా, ఈ చామంతి అయితే నా దగ్గర, ఈ పర్పుల్ చామంతి నా దగ్గర 7 ఇయర్స్ నుంచి ఉందండి. అప్పుడెప్పుడో గాజువాకలో బండి మీద 20 రూపాయలు కట్ట కొన్నానండి. ఆ మొక్కను నేను ఎన్ని కుండీల్లో పెట్టానంటే, ఏం లేదు, అటు ఇటు వెళ్తాను కదా నేను, నా చేయి తగిలో ఏదో ఒకటి తగిలి ఇరిగిపోతాయి కదా, ఆ కొమ్మలు తీసుకెళ్ళి అన్ని కుండీల్లో గుచ్చేస్తాను అనమాట నేను. నెక్స్ట్ ఇయర్కి అది నేనే మర్చిపోతాను ఎక్కడున్నా ఏంటని. చూడండి, పర్పుల్ పువ్వులు ఓన్లీ ఇక్కడ చెట్టుకు మాత్రమే ఇన్ని వచ్చినాయి, ఇంకా పక్కన కుండీల్లో కూడా ఉన్నాయి. అది ఈయన వీడియో తీసినట్టు లేరు, అది నేను ఇంకా ఆగట్లే అనమాట. అసలు చూడండి ఎన్ని ఉన్నాయి ఈ ఆరెంజ్ ఫ్లవర్స్ అయితే, అసలు గ్యాప్ లేకుండా వచ్చినాయండి నాకు. అసలు పువ్వులు కట్ చేద్దామంటే మొగ్గలు కూడా కట్ చేసేస్తున్నాను అనమాట, అంత గ్యాప్ లేకుండా వచ్చినాయి ఈ పువ్వులు అయితే. ఆరెంజ్ అక్కడికి పర్పుల్ అయ్యింది, ఎల్లో రెండే కోసాను, అంటే మొత్తం విప్పుకుంది రెండే విచ్చుకున్నాయి. ఇంక ఇదిగోండి ఆరెంజ్ చామంతి చూడండి. అసలు నేనేం లేదండి, ఎప్పటికప్పుడు కొమ్మలు శుభ్రం చేసుకుంటాను. వాటికి ఎండుటాకులు ఎక్కువ ఉంటాయండి చామంతులకి, అవి ఎప్పుడు క్లీన్ చేసేసుకోవాలి. పువ్వులు ఎప్పటికప్పుడు కట్ చేసేసుకోవాలి. మీరు కోస్తూ ఉంటేనే మొక్క కొంచెం ఆరోగ్యంగా ఉంటుంది అనమాట. చూడండి ఇన్ని సంవత్సరాలు చామంతి మొక్క చూడండి అసలు నేను ఎలా కాపాడుకొచ్చానో. ఇది అయితే ఇది 5 ఇయర్స్ అండి. ఆరెంజ్ 5 ఇయర్స్ నుంచి ఉంది నా దగ్గర, ఇదే సేమ్ పువ్వు. ఈ ముందు పర్పుల్ కట్ చేశాను కదా, అది 6 ఇయర్స్ మొక్క. ఇంకోటేమో 7 ఇయర్స్ నుంచి నా దగ్గర ఉన్నదేమో ఆంటీ గారు ఇచ్చిన రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్ రెక్క చామంతి, మీకు అది కూడా చూపిస్తాను. నేను ఇక్కడ కోస్తున్నాను, పక్కన బుట్టలో వేస్తూనే ఉన్నానండి. అసలు ఎన్ని పువ్వులు వచ్చినాయి అంటే అసలు మీరు, నేను లాస్ట్లో చూపిస్తాను. ప్లీజ్ నా వీడియోస్ కనుక నచ్చితే please like, share and subscribe చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అసలు ఎంత జాగ్రత్తగా కట్ చేయాల్సి వచ్చిందండి, దగ్గర దగ్గర గుత్తంగా వచ్చినాయి అనమాట. ఎంత గుత్తంగా వచ్చినాయో చూడండి. అసలు నాకు కట్ చేయడానికి ఎంత ఇబ్బంది అయిందంటే, అందుకే నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, మీకు లాగ్ అయిపోద్దని చెప్పి. ఇంకా నుంచొని కొయ్యలేక స్టూల్ వేసుకొని కాసేపు కూర్చొని కోసాను. అసలు ఎన్ని పూలు ఉన్నాయి, ఇంకా చాలా వదిలేసాను నేను. అయిన కాడికి కోసాను, ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోతుంది, మరి ఎండకి పోతుంది, ఇంకెందుకులే అని అయిన కాడికి కోసాను. ఇంకా చాలా ఉన్నాయి ఆరెంజ్ ఫ్లవర్స్, మిగతా అన్నీ కోసాను, కానీ ఈ ఆరెంజ్ చాలా ఉన్నాయి. నేనేంటంటే ఏదైనా కొమ్మ ఇరిగిందంటే ఎక్కడోసారి గుచ్చేస్తాను అనమాట. అది మొక్క మళ్ళీ నాకు నెక్స్ట్ ఫ్లవర్లు వస్తే కానీ ఆ కొమ్మ అక్కడ గుచ్చానని నాకే గుర్తుండదు, అలా గుచ్చేస్తాను. ప్రతి టబ్బులో చామంతి మొక్క ఉంటుందండి నాది. ఇదిగోండి, ఇది నా ఫస్ట్ చామంతి, నాకు ఆంటీ గారు ఇచ్చిన చామంతి. దేన్ని నేను నిన్న ఆంటీ గారి గుర్తుగా నేను కాపాడుకుంటూ వస్తున్నా దాన్ని. కింద కూడా ఉందండి, నాకు కింద కూడా గార్డెన్ ఉంది కదా, అక్కడ కూడా ఉంది నాకు ఈ చామంతి. కొమ్మలు గుచ్చేస్తానండి. నాకు అదైతే చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతా. కొమ్మలు పెడితే ఎవరికైనా బతికేస్తాయి కానీ నాకు మాత్రం నేను చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతానండి. నాకైతే కొమ్మలు గుచ్చేస్తాను ఇంకా అంతే. ఇక్కడ మళ్ళీ ఇంకో 2 పూలు మిగిలినట్టున్నాయి, అన్నీ కట్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంక ఈ ఆరెంజ్ అయితే అసలు ఇంకా చిరాకు వచ్చి గోల్తో తెంపేస్తున్నాను. ఇంక ఇదిగోండి, ఇదొకటి, ఇది కొత్తదేనండి, కొత్తది ఆకు మొక్కలతో పాటు తెచ్చాను. ఆ పక్కన కనిపించేదే మీకు నేను మా వారు తెచ్చారని ఒక షార్ట్లో పెట్టాను కదా, ఆ మొక్కలు అనమాట. అది నేను క్లియర్గా తీయలేదు, నేను మీకు మళ్ళీ వీడియో చేసి చూపిస్తాను ఆ మొక్కలు నేను బతికిచ్చానా చంపేశానా అని. అది నేను తీయలేకపోయాను, ఎందుకంటే ఫోన్ స్టోరేజీ అయిపోతుందని వస్తుంది పద్దాక. ఫోన్ మళ్ళీ నాకు ప్రాబ్లం వచ్చింది, నేను మొత్తం మళ్ళీ డేటా క్లియర్ చేసుకొని వీడియోస్ చూపిస్తాను. ఇదిగోండి, ఇదేం వైట్. ఇవన్నీ డెకరేటివ్ అంటే హైబ్రిడ్ చామంతి ఉంటాయి కదా అవన్నమాట. ఇవన్నీ సీజన్ వరకు అన్నా పోస్తాయి. అసలు బతికించగలను లేదో ఒకసారి ట్రై చేద్దామని తీసుకొచ్చాను నేను. ఇవి 50 రూపీస్ పడిందండి ఆ మొక్క, ఆలివ్ నర్సరీలో, కీర్తన ఆలివ్ నర్సరీలో. ఇదిగోండి, ఇది ఒక ఇల్లు. ఇదైతే అసలు నాకు ఎప్పుడు తెచ్చి ఎప్పుడు పెట్టానో కూడా గుర్తులేదు. సేమ్ ఇదే మళ్ళీ ఆయన మళ్ళీ మొన్న 4 కట్టల్లో ఈ పువ్వు వచ్చింది మళ్ళీ. చిట్టి చామంతి అని ఇచ్చాడంట ఆయన. అది చిట్టి చామంతి కాదు, బటన్ చామంతి అంటారు కదా, అది వచ్చింది. నేను మళ్ళీ నేను మీకు వివరంగా చూపిస్తాను. ఫోన్ స్టోరేజ్ వల్ల నేను అక్కడికక్కడికే వీడియో తీశాను. ఇంకా కింద నా చీర దగ్గర చిట్టి చామంతులు ఉన్నాయి చూడండి, వాటికి కూడా ఒక పెద్ద స్టోరీ ఉంది. అది ఏమైందంటే నర్సరీకి వెళ్ళినప్పుడు మట్టి కోసం వెళ్ళాను అనమాట. అసలు మెయిన్ నేను ఆ చామంతుల కోసం వెళ్ళలేదు. మట్టి కోసం వెళ్తే ఏమైందంటే అక్కడ వాళ్ళు చెత్తలో పడేశారనమాట ఆ కొమ్మలన్నీ. ఆ చిట్టి చామంతి అంటే ఇప్పుడు ఏదో బొకే టైప్లో చామంతులు వస్తున్నాయి కదా, బుల్లి బుల్లి, అవి వాళ్ళు ఏం చేశారంటే పక్కన వాళ్ళ డస్ట్ బ్యాగ్లో పడేస్తే నేను చూశాను. నేను చూసి వాళ్ళని అడిగాను, ఏమండి మీరు ఎలాగో వేస్ట్గా పక్కన పడేశారు కదా, నేను తీసుకెళ్ళనా అంటే, తీసుకెళ్ళండి కావాలంటే మీకు ఇవి బతకవు అని అన్నారు. సర్లేండి బతుకుద్దో లేదో తర్వాత చూస్తాను, నాకైతే మీరు ఇచ్చేసేయండి, మీరు ఎలాగో వేస్ట్గా పడేశారు కదా అని అదిగోండి తీసుకొచ్చి దాంట్లో గుచ్చాను. ప్రస్తుతానికైతే బాగానే. ఎప్పుడంటే తెచ్చింది 25th holiday వచ్చింది కదా, ఆ రోజు మట్టి కోసం వెళ్ళాం అనమాట. మట్టి కోసం వెళ్ళి మా వారికి ఒక 200 రూపాయల చామంతి మొక్కలకు పెట్టాను అనమాట. అదిగోండి, ఇంకా వంకాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు ఉన్నాయి, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. మంచి హార్వెస్ట్ వచ్చిందండి. ఇంకా చిక్కుడుకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేయలేదు, ఇంకా రెడీ అవ్వలేదు అవి. అంటే సీడ్ కొంచెం సీడ్ వచ్చాక కట్ చేస్తాను నేను, ముందే తొక్కలుగా అయితే కట్ చేయను చిక్కుడుకాయలు. సీడ్ ఉంటే ఇష్టంగా తింటారు మా వాళ్ళు, అందుకే. అదిగోండి నల్ల మిర్చి పడిందండి. ఆ నారు అప్పుడు పెట్టిన నారు, బంతి మొక్కలతో పెట్టిన నారండి ఇది పచ్చిమిర్చి. ఇప్పటికే కాయలు వస్తున్నాయి, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. అసలు నల్ల మిరపకాయ పడింది, అసలు అది నల్ల మిరపకాయ వచ్చింది, ఒక 4 వచ్చినాయి. ఇంకా వంకాయలు ఒక 4 వస్తే కట్ చేసేసుకున్నాను. ఇంకా చిక్కుడుకాయలు చూడండి, అసలు ఒకటే గుత్తంగా ఎంత బాగా వచ్చిందో. చెట్టు చిక్కుడు అండి, మీ అందరికి తెలుసు కదా, నా వీడియోలు చూసే వాళ్ళకి తెలుసు ఈ చెట్టు చిక్కుడు మొక్కలు నేను ఎప్పుడు పెట్టాను, ఇప్పటికి ఎన్నిసార్లు హార్వెస్ట్ చేశాను అనేది. చూడండి, వంకాయలు ఒక 4 రెడీ అయినాయి, తెల్ల వంకాయ 2, నల్ల వంకాయ 2 రెడీ అయితే కట్ చేసుకున్నాను. 4 పచ్చిమిర్చి.
ఇదిగోండి మన కాశ్మీర్ గులాబీలు ముందు ఇంకా చాలా చూపించాను కదా, అవన్నీ నేను శుక్రవారం రోజు కట్ చేసుకొని ఆ రోజు పూజకు వాడేసుకున్నాను. ఇంక ఈ 5 ఇప్పుడు వచ్చినాయి, ఈ కట్ చేసేసుకున్నారు, రేపు మండే పెట్టుకోవచ్చని. ఇంక ఇదిగోండి ఎన్ని కలర్లు ఉన్నాయో చూపిస్తున్నా చూడండి, అసలు ఎన్ని కలర్లు ఉన్నాయో చూడండి. వైట్, పింక్, ఆరెంజ్, ఎల్లో, ఇంక ఇదేమంటారు చిట్టి చామంతి, బటన్ రోజు, బటన్ చామంతి. ఇంకా అదిగోండి ఆ రెడ్ ఏమో ఆంటీ గారు ఇచ్చిన రెడ్ చామంతి. అసలు చూడండి, అసలు నా చెయ్యి నిండిపోయింది, అంత బాగున్నాయి అసలు చామంతులు. నేను ఇదేం లేదండి, మంచి పోషకాలు ఇస్తాను, ఆవపిండి ద్రావణం, ఇంకా పుల్ల మజ్జిగ ఇస్తాను. ఇంకేం చేస్తానంటే గుడ్డు పెంకులు పడేయకుండా దాసి అవి పౌడర్ చేసి ఇస్తాను. ఇంకేం చేస్తానంటే ఎగ్ ఆయిల్స్ ఇస్తాను. ఇంకా నేను ఇచ్చేది బోన్ మీలు కంపల్సరీగా ఇవ్వాలండి, ఎప్సమ్ సాల్ట్, వర్మీ కంపోస్టు. నాకు పక్కనే గెత్తం దొరుకుద్దిగా, అది తీసుకొచ్చేస్తాను. నేనైతే బయట నుంచి ఏం కొనండి. ఓకేనండి, నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.